Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా సామెతల గ్రంథము 10వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదములు వచ్చును. దేవుడు నీతిమంతుడు కాబట్టి మనల్ని కూడా నీతిమంతులంగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. దాని నిమిత్తమే మన మురిగుడ్డలు తీసేసి ఆయన నీతి వస్త్రాన్ని మనకు ధరింపజేశాడు. ఇటువంటి గొప్ప దేవుడు మనల్ని నీతిమంతుడిగా ఉండాలని ఎందుకు కోరుకుంటున్నాడు? నీతిమంతులంగా ఉన్నప్పుడు ఆయన సన్నిధి కాంతి మన మీద ఎప్పుడూ ఉదయిస్తుంది. మనకెప్పుడూ కూడా దారిలో చీకటి లేకుండా మనం చక్కగా ఉదయకాంతిలో నడవగలుగుతాము. జ్ఞానము, ఘనత స్వతంత్రించుకుంటాము. స్వతంత్రత మనకి దేవునిలో కలుగుతుంది. మరియు కూడా ఆయన త్రోవలు సరళం చేస్తాడు. ఏ మార్గంలో వెళ్ళాలో త్రోవలు చూపిస్తాడు. ఎప్పుడూ నీరు కట్టిన తోట వలె ఉండి ఫలించేడి కొమ్మల్లాగా ఉంటాము. అందుకోసం దేవుడు మనల్ని నీతిమంతులంగా ఉండాలంటున్నాడు. ఇలా ఉన్నప్పుడు మన తలపైన, తల అన్నది మనకి గౌరవము, ఘనత, మన యొక్క స్థానాన్ని చూపిస్తుంది. ఇటువంటి స్థానాల్లో ఎప్పుడూ కూడా ఆశీర్వదించబడిన వారంగా ఉంటామని కోరుకుంటున్నాడు. దేవుడు మనల్ని ఆశీర్వాదంగా ఉంచాలనే కోరుకుంటున్నాడు. అందుకే మనల్ని నీతిమంతులంగా చేయాలని, నీతిమంతులుగా ఉండాలని హెచ్చరిస్తున్నాడు. యోసేపు తనకి నిందలు కలిగిన తన జీవితంలో నిందలు అనుభవించాడు. తన చేయని తప్పులకి నిందలు అనుభవించాడు. కానీ మౌనం వహించి దేవుని సమయం కోసం ఎదురు చూచాడు. ఎవరూ ఆపలేని విధంగా తన యొక్క ఘనత చూడగలిగాడు. ఎలాగైతే తల మీదకి ఆశీర్వాదంలో వచ్చినాయో ఆశీర్వాదంలో తను సొంతంగా అనుభవించాడు. ఈ ఆశీర్వాదములు కలకాలం ఉంటాయి. ఎలాగైతే తలపైన ఆశీర్వాదములు ఉంటాయో అవి కలకాలం ఉంటాయి అన్నది కూడా దేవుని వాక్యము తెలియపరచబడుతుంది. అందుకే దేవుని ఎదుట మనం నీతిమంతులంగా ఉండాలి. మనల్ని మనం ప్రతి దినము కూడా సరి చేసుకుంటూ ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. మనము పరాయి దేశంలో ఉన్నా, మరి మన ప్రదేశంలో ఉన్నా కూడా దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య ప్రభా, నీతిమంతులంగా ఉండాలని మరి ఒకసారి మమ్మల్ని హెచ్చరించినందుకు నీకు వేలాది వందనాలు ప్రభా. నీవు నీతిమంతుడు ప్రభా, నీవు మా దేవుడుగా ఉన్నందుకు నీకు వేలాది వందనాలు స్వామి. ప్రభా, మరి మా తల మీదకి ఆశీర్వాదములు దయచేసినందుకు నీకు వందనాలు. అవి మేము ఎప్పుడూ కూడా మాతో ఉంచుకొని నిన్ను ఘనపరిచి నీ బిడ్డల్లాగా ముందుకు సాగడానికి కృప చూపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.